మన ఛానల్లో ఆదికాండం వీడియోస్ అన్నీ చూసిన వాళ్ళు చాలామంది కయీను భార్య ఎవరో చెప్పండి అని కామెంట్లు పెట్టారు. ఈ ప్రశ్నకు సమాధానం ఎంత వెతికినా, మనిషి జ్ఞానం ఉపయోగించి ఎంతటి వివరణ ఇచ్చినా మరెన్నో ఆలోచనలు పుట్టుకొస్తూనే ఉంటాయి. అందుకే ఈ వీడియోలో మనకు జీవాహారమైన దేవుని వాక్యం, అలాగే యూదుల గ్రంథాల ద్వారా సేకరించిన సమాచారాన్ని మీ ముందు ఉంచాలని మా ఆశ. దేవుడు ఏదెను తోట నుండి ఆదాము హవ్వను వెళ్ళగొట్టిన తర్వాత వారు కయీనును హేబేలును కన్నట్లు ఆదికాండం 4వ అధ్యాయంలో చూస్తాం. వీళ్ళు భూమి మీద మొట్టమొదటి అన్నదమ్ములు. కయీను హేబేలు పెద్దవాళ్లైన తర్వాత వారు దేవునికి బలి అర్పించినప్పుడు దేవుడు హేబేలు బలిని మాత్రమే అంగీకరించాడు, కయీను అర్పణను అంగీకరించలేదు. ఆ కోపంతో కయీను హేబేలును చంపినప్పుడు హేబేలు రక్తం దేవునికి మొరపెట్టింది. అప్పుడు దేవుడు కయీనును శపించి అతనిని ఎవరూ చంపకుండా ముద్రవేశాడు. ఇదంతా అందరికీ తెలిసిన చరిత్రే. పాత నిబంధన గ్రంథం ఆదిమ హీబ్రూ భాషలో రాయబడినట్టు మనకు బైబిల్లో మొదటి పేజీలో కనబడుతుంది. ఆదికాండాన్ని హీబ్రూ భాషలో బెరెషీత్ అని పిలుస్తారు. మన తెలుగు బైబిల్లో మనం చూసే ఆదాము అవ్వ అనే పేర్లు హీబ్రూ పదాలు. ఆదాము అనగా మనిషి, మానవజాతి, ఎరుపు నేల కుమారుడు అనే అర్థాలు వస్తాయి. హవ్వ అనగా జీవం గలది లేదా జీవానికి మూలం అనే అర్థాలు వస్తాయి. హీబ్రూ పదమైన కయ్యూన్ అనగా సంపాదించడం లేదా కలిగి ఉండడం అని అర్థం. అందుకే హవ్వ కయ్యూన్ని కనగానే యెహోవా దయ వలన నేనొక మనుష్యుణ్ణి సంపాదించుకున్నాను అన్నది. హీబ్రూ పదమైన హేబేల్ అనగా ఆవిరి, వ్యర్థం లాంటి అర్థాలు వస్తాయి. కయీను హేబేలును చంపి భూమి మీద మొట్టమొదటి హంతకుడయ్యాడు. యెహోవా కయీనును దేశదిమ్మరిగా తిరుగుతావని శపించాడు. కయీనుని ఎవరూ చంపకుండా అతని నుదుటి మీద దేవుడు ఒక ముద్ర వేశాడు. కయీను శపించబడిన తర్వాత ఏదేనుకు తూర్పు దిక్కున ఉన్న నోదు అనే దేశంలో కాపురమున్నట్టు ఆదికాండం 4వ అధ్యాయం 16వ వచనంలో రాయబడింది. ఏదేను అనగా సంతోషం అనే అర్థం, నోదు అనగా తిరుగుట అని అర్థం. ఈ పదాలన్నిటికీ పేర్లన్నిటికీ అర్థాలు ఎందుకు చెప్తున్నానంటే, ప్రపంచం మొత్తంలో పాత నిబంధన గ్రంథం ఎక్కడున్నా సరే అది హీబ్రూ భాష నుండే రాయబడింది. హీబ్రూ భాషలో ప్రతి పేరుకు ఒక అర్థం ఉంటుంది. సరే, ఇప్పుడు మనం అసలు టాపిక్లోకి వెళ్దాం. ఆదికాండం 4వ అధ్యాయం 17వ వచనంలో కయీను తన భార్యను కూడినప్పుడు ఆమె గర్భవతి హనోకును కనెను అని రాయబడింది. కయీనుకు భార్య ఎలా వచ్చిందనే ప్రశ్నకు యూదులు అనుసరించే గ్రంథాలు మనకు సమాధానం ఇస్తాయి. తాల్ముడ్ అనే గ్రంథం యూదుల మత గ్రంథాలలో చాలా ముఖ్యమైనది. ఇది వారికి దేవుడిచ్చిన తోరా అనగా ధర్మశాస్త్రం తర్వాత అత్యంత ప్రాముఖ్యత కలిగింది. ఇది యూదుల ధర్మశాస్త్రం, నైతిక విలువలను, ఆచారాలను మరియు చరిత్ర గురించిన పరిశోధన వివరాలు సేకరించి తెలియజేస్తుంది. మిద్రాష్ అనగా పాత నిబంధన గ్రంథాలను వివరించి వ్యాఖ్యానించే యూదుల పద్ధతి. ఇది బైబిల్ కథనాలను మరింత లోతుగా అర్థం చేసుకోవడానికి కథలు, ఉపమానాలు ఉపయోగించి వివరిస్తుంది. ఒక మాటలో చెప్పాలంటే తాల్ముడ్ ప్రధానంగా యూదుల చట్టం మరియు వారి ఆచారాలపై దృష్టి పెడుతుంది.
మిద్రాష్ వారి గ్రంథాల వివరణ మరియు వ్యాఖ్యానంపై దృష్టి పెడుతుంది. ఒకసారి ఆదికాండం 5వ అధ్యాయం గమనిస్తే ఆదాము మొత్తం 930 సంవత్సరాలు బ్రతికి కుమారులు కుమార్తెలను కన్నాడు అని రాయబడింది. ఒకసారి ఆ అధ్యాయాన్ని సరిగ్గా గమనిస్తే ఆదాము యొక్క కుమారుల పేర్లు కనబడతాయి, కానీ కుమార్తెల పేర్లు కనపడవు. మనకు వాస్తవానికి రావాల్సిన ప్రశ్న కయీను భార్య ఎక్కడి నుండి వచ్చిందనేది కాదు, ఆదాము వంశావళికి భార్యలు ఎక్కడి నుండి వచ్చారనే ప్రశ్నలు రావాలి. ఒకసారి ఆదికాండం 5వ అధ్యాయంలో ఉన్న ఆదాము వంశావళిని గమనిస్తే వాళ్ళు కుమారులను కన్నట్టు కనబడుతుంది, కానీ వారి భార్యల పేర్లు కనబడవు. మరి ఆదాము వంశావళిలో ఉన్న అంతమందికి భార్యలు ఎలా వచ్చారంటే, మనం ఈ 5వ అధ్యాయం చూడగానే ఆదాముకు కుమార్తెలున్నారు, వాళ్ళల్లో వారికే పెళ్లిళ్ళు జరిగాయనే విషయం అర్థం చేసుకుంటున్నాం. ఇదే గ్రహింపు మనకు కయీను విషయంలో ఎందుకు కలగడం లేదు? ఆదికాండం 4వ అధ్యాయం 17వ వచనం చూద్దాం. కయీను తన భార్యను కూడినప్పుడు ఆమె గర్భవతి హనోకును కనెను. అప్పుడతడు ఒక ఊరును కట్టించి ఆ ఊరికి తన కుమారుని పేరును బట్టి హనోకను పేరు పెట్టెను. బైబిల్లో మనకు కయీను ఎన్ని సంవత్సరాలు బ్రతికాడో రాయబడలేదు, కానీ యూదా రబ్బీల వ్యాఖ్యానాల ప్రకారం కయీను 730 సంవత్సరాలు బ్రతికినట్లు తెలిపారు. అంటే కయీను తన తండ్రి అయిన ఆదాము కంటే కేవలం 200 సంవత్సరాలు తక్కువ వయసు గలవాడు. ఆదాము కంటే 200 సంవత్సరాల ముందు కయీను చనిపోయాడు. ఆదాము 130వ సంవత్సరంలో షేతునకు జన్మనిచ్చినట్లు కనబడుతుంది. అప్పటికి హేబేలు చనిపోయాడు. కయీను షేతు పుట్టే సమయానికి బ్రతికే ఉన్నాడు. కయీనుకు షేతుకు మధ్యకాలంలోనే ఆదాముకు ఆడపిల్లలు పుట్టి ఉంటారు. ఆ సమయంలో పుట్టిన ఆదాము కుమార్తెలను కయీను పెళ్లి చేసుకున్నాడు, పిల్లల్ని కన్నాడు. కయీను భార్య పేరు అవాన్ అని బుక్ ఆఫ్ జూబ్లీ అనే యూదుల గ్రంథం చెప్తుంది. అవాన్ అనగా చెడు, దుర్మార్గం అని అర్థాలొస్తాయి. ఈ పేర్లు ఎంతవరకు వాస్తవం మనం చెప్పలేం, కానీ ఒకటి మాత్రం అర్థం చేసుకోగలం. ఆదికాండం 5వ అధ్యాయంలో ఆదాము వంశావళి ఎలా అయితే వారిలో వారే ఎలా పెళ్లిళ్ళు చేసుకున్నారో కయీను కూడా అదేవిధంగా ఆదాము కుమార్తెలనే చేసుకున్నాడు. ఇది యూదుల వ్యాఖ్యానాల ప్రకారం కయీను భార్య మీద ఉన్న చరిత్ర. చివరిగా ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే, కయీను మీద దేవుడు వేసిన ముద్ర ఏమిటో నెక్స్ట్ వీడియోస్లో చూద్దాం. Jesus coming soon, so be prepared.